తిరుపతిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మంగళం తుడా క్వార్టర్స్ జీహెచ్ఐలో నిర్మాణ దశలో ఉన్న 5 అంతస్తుల భవనంపై నుంచి పడి ముగ్గురు కార్మికులు చనిపోయారు. సిమెంట్ పూత పనులు చేస్తున్న సమయంలో సారవ కట్టెలు ఊడిపడడంతో ప్రమాదం జరిగింది. మృతులు శ్రీకాళహస్తికి చెందిన బోటతొట్టి శ్రీనివాసులు, వసంత్ శ్రీనివాసులుగా గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను Tirupati రుయా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
తిరుపతిలో పెను విషాదం చోటు చేసుకుంది. ఏదైతే Tirupati తుడా క్వార్టర్స్ లో ఉన్నటువంటి జీజీహెచ్ క్వార్టర్స్ వద్ద భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తున్నటువంటి క్రమంలో 5వ ఫ్లోర్ లో ఏదైతే సార్వా కట్టి ఏదైతే సపోర్టింగ్ కోసం పనులు చేయడానికి కడుతూ ఉంటారో అది ఒక్కసారిగా కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి. దీంతో పైనుంచి దాదాపు 6వ ఫ్లోర్ లో ఉన్నటువంటి పనులు చేస్తున్నటువంటి వాళ్ళ కార్మికులందరూ కూడా నేరుగా పైనుంచి ఒక్కసారిగా కూడా కిందకు పడిపోవడం కూడా జరిగింది. దీంతో ముగ్గురు కూడా అక్కడికక్కడికే చనిపోయారు, ప్రాణాలు కోల్పోయారు. దాదాపు అంత దూరం నుంచి రావడంతోనే పైనుంచి పడడంతో ఒక్కసారిగా తల, రొమ్ము, చెస్ట్ మొత్తం కూడా భాగాలన్నీ కూడా అదిరి కింద పడిపోయి చనిపోయినట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తూ వస్తున్నారు. ఇక్కడ కొంతమంది కూడా ఉన్నారు, వార్త కూడా మాట్లాడదాం. చెప్పండి పెద్ద, ఏం జరిగింది ఆ టైంలో?
వాళ్ళ నేనే వాళ్ళ సార్, వీళ్ళు టిఫిన్ చేసి పైకి ఎక్కారు వేయాలని. ఈ కొయ్యలు వేసేయాలని నిన్న వాళ్ళు కొయ్యలు వేరే వాళ్ళు వీళ్ళు పోయినారు. కూర్చుని ఒక హాఫ్ అన్ అవర్ కొడతా ఉన్నారు. ఆ కాళ్ళు స్లిప్ అయినాయి, ఆ కొయ్యి తాడు విడిపోయింది, అటు నుంచి కింద పడిపోయారు ముగ్గురు.
కింద పడిపోయారు
వీళ్ళు ఉన్నారు సార్ పైన, ఈయన ఉన్నాడు, ఆయన ఉన్నారు, వాళ్ళ కూలీలు.
కూలీలు.
అవును సార్, అదే సార్ జరిగింది.
ఏంటి అంటే పైన ఉన్నారు కదా, ఏం జరిగింది?
జారింది కొయ్యి, కొయ్యి జారితేనే ఈడిపోయింది. ఆ నుంచి వచ్చి కింద పడిపోయింది.
కింద పడిపోయారు.
అంతే.
అంటే ఒకసారిగా ఆ టైంలో ఎవరైనా ఉన్నారా సకాలంలో తీసుకెళ్ళడానికి హాస్పిటల్కి?
ఎవరు లేదు సార్, ఏం ఎవరు పడతానే ప్రాణం పోయింది వాళ్ళకి.
ఎక్కడ, ఏ ఊరు వాళ్ళు?
కాళహస్తి ముగ్గురికి.
కాళహస్తి. ముగ్గురు కాళహస్తికి చెందినటువంటి ముగ్గురు కూడా ఏదైతే పనుల కోసం దాదాపు పైకెక్కారు. అరగంట వరకు కూడా పైన ఉన్నటువంటి ఈ యొక్క 5వ ఫ్లోర్ బిల్డింగ్ లో మొత్తం కూడా పనులు జరుగుతున్నటువంటి క్రమంలోనే పైనుంచి ఒక్కసారిగా కూడా సార్వా కట్టే అనేది కిందకు పడిపోవడంతో నేరుగా పైనుంచి ఒక్కసారిగా కూడా ముగ్గురు కూడా కింద పడిపోయారు. దాదాపు 5వ ఫ్లోర్ లో నుంచి ఒక్కసారిగా పడడంతో ఒక్కసారిగా కూడా అందరికీ కూడా తల భాగంలో చాలా తీవ్ర గాయాలయ్యాయి. దాని తర్వాత చెస్ట్ కి కూడా ఎక్కువగా ఆ ఒత్తిడికి గురి కావడంతో ముగ్గురు కూడా అక్కడికక్కడ చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితిని కూడా అక్కడ ఏం జరిగిందనే దాన్ని కూడా వివరిస్తూ ఉన్నారు. సో ఏదైతే భవన నిర్మాణ తుడా క్వార్టర్స్ సమీపంలోని ఈ యొక్క బిల్డింగ్ కు సంబంధించి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ ఘటన జరిగినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. కేవలం ఉదయం తెల్లవారుజామున రెగ్యులర్ పనుల నిమిత్తం వచ్చినటువంటి ముగ్గురు భవన నిర్మాణ కార్మికులు, ముగ్గురు కూడా కాళహస్తికి చెందినటువంటి వాళ్ళు పనులు చేస్తున్నటువంటి క్రమంలో సపోర్ట్ కోసం ఏదైతే సార్వా కట్టి కడతామో అది ఒక్కసారిగా కూడా ఊడిపోవడంతో ముగ్గురు కూడా పైనుంచి 6వ ఫ్లోర్ లో నుంచి దాదాపు కిందకు పడిపోవడంతో ఈ ఘటన జరిగినట్టుగా కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి వారందరూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సంచయిత కార్తిక్, NTV, Tirupati నుండి.